హాయ్ అండి, నమస్తే. Welcome back to world of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి పచ్చి రొయ్యలు చింతచిగురు. రండి రెసిపీ స్టార్ట్ చేద్దాం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇవి కేజీ పచ్చిరొయ్యలు. తర్వాత 3 పెద్ద ఉల్లిపాయలు కట్ చేసుకుని సన్నగా కట్ చేసుకోవాలి. ఒక 5 పచ్చిమిర్చి, తగినంత కొత్తిమీర, కరివేపాకు, కొత్తిమీర కొంచెం, తర్వాత 2 స్పూన్లు కారం, 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కొద్దిగా 2 స్పూన్లు పెద్ద స్పూన్లతోటి గరం మసాలా, నూరుకున్న గరం మసాలా, చింతచిగురు నూనెలో వేయించేసుకుని ఇలా కచ్చా పెచ్చాగా ఆడుకోవాలి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కాక ఉల్లిపాయలు వేసుకుందాం. ఇది రైస్ బ్రాన్ ఆయిల్. ఒక రెమ్మ కరివేపాకు వేసుకుందాం. ఒక స్పూన్ ఉప్పు వేసుకుని ఇలా కలుపుకొని మూత పెట్టేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి ఉల్లిపాయలు. పచ్చిరొయ్యలు అన్నీ వేసుకుందాం. ఇవి ఫ్రెష్ కాబట్టి పచ్చిరొయ్యలు మా గోదావరి రొయ్యలు ఇవి, అందుకని ఇంకా వీటికి మళ్ళీ నీళ్లు కాసి నీళ్లు పారబోసి చేయక్కర్లేదు. కొంచెం ఎర్రగా ఉన్న రొయ్యలు అయితే మనం అలాగా నీళ్లు కాసి నీళ్లు వచ్చేదాకా పొయ్యి మీద పెట్టుకుని పచ్చి రొయ్యలు తీసేసుకోవాలి. ఈ ఫ్రెష్ కాబట్టి చేయక్కర్లేదు, నేను ఇలాగే చేస్తాను. ఈ ఫ్రెష్ గోదావరి రొయ్యలు, బతికిన పచ్చి రొయ్యలు ఇవి. ఇప్పుడు చిటికెడు పసుపు వేసుకుందాం, పచ్చిమిర్చి వేసేసుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు మసాలా వేసేసుకుందాం.
ఈ మసాలా అంతా పట్టేదాకా ఇలా పైకి కిందకి కలుపుకుంటే పచ్చిరొయ్యలకి మసాలా అల్లం వెల్లుల్లి పేస్ట్ పడుతుంది. ఇప్పుడు కారం వేసేసుకుందాం. ఇప్పుడు చింత చిగురు వేసేసుకుందాం. ఈ చింత చిగురు పావు కేజీ. ఇది పావు కేజీ మా ఊర్లో రాజమండ్రిలో 120 రూపాయలు. మీ ఊర్లో ఎంత? మాకైతే 120 రూపాయలు తీసుకుంటున్నారు.
మీరు రాజమండ్రి
ఇది 50 రూపాయలకి వచ్చేది చింతకూర. అలా రేట్లు ఇది కూడా రేట్లు పెరిగిపోయినాయి.
కొను మీరు కొనుక్కుంటున్నారు కాబట్టి అలా చెప్తున్నారు.
అయినా వాళ్ళు చెట్లు ఎక్కి
మాకైతే పల్లెటూరులో కోసుకుంటామండి.
మీకు ఉంటాయి మరి చింత చెట్లు పొలాల్లో అవి తెచ్చుకుంటారు మీరు, మేము కొనుక్కుంటామండి.
ఆ, అవును.
50 రూపాయలకి వచ్చేదండి చింతకూర. అమ్మాయి పని అమ్మాయి చింతకూర అమ్మాయి తీసుకొచ్చి ఇచ్చేది.
ఆహా!
పచ్చిరొయ్యలు చింత చిగురు కూడా ఆవిడే తెచ్చేది మాకు తొమ్మలావ.
అదేలే.
ఆ అమ్మాయి తెచ్చినవి ఇంకా ఒకే దగ్గర, అంటే ఇంకా చింతకూర కూడా ఒక దగ్గర అమ్మితే ఇంకా ఇది రెండు ఒక చోట కొనేసుకునేవాళ్ళం.
ఆహా!
ఇప్పుడు ఈ చింతకూర అంతా పట్టేదాకా ఇలా అనుకోవాలి, పైకి కిందకి కలుపుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాసు నీళ్ళు వేసుకోవాలి. ఇది కొత్త కొత్త ఉడుకుతున్నప్పుడే మనం ఉప్పు కారం చూసుకోవాలి. ఒకవేళ చింత చిగురు పులుపు సరిపోతే మళ్ళీ కొద్దిగా చింతపండు గుజ్జు వేసుకుంటే సరిపోద్ది. మాకైతే చింతపండు పులుపు ఎక్కువగా తినరు ఇక్కడ మా ఇంట్లో, అందుకని ఇదే సరిపోద్ది మాకు. అందుకనే పావు కిలో వేసేసాను. ఇప్పుడు ఒక స్పూను ఉప్పు వేసుకుందాం. ఎందుకంటే ఉల్లిపాయల్లోనే ఒకసారి ఒక చెంచా వేసుకున్నాం కదా ఉల్లిపాయలు వేయించడానికి, ఇది ఒక స్పూన్ అయితే సరిపోద్ది. ఇప్పుడు 2 స్పూన్లు పులుపు కారం అన్నీ సరిపోయినాయి. ఇప్పుడైతే ఉప్పు అయితే కూడా సరిపోయింది. అంతేనండి. ఈ చిక్కదనంలో దింపుకుంటే పచ్చిరొయ్యలు ఈ గ్రేవీ ఉండాలి. ఈ గ్రేవీ లేకపోతే చిక్కబడిపోద్ది మనం అన్నం తినేటప్పటికి. ఒకసారి ఈ సాల్ట్ అంతా కలిసేలాగా ఇలా అనుకుని అంతే అయిపోయిందండి తులసి గారు.
కట్టండి.
చింత చిగురు అనేటప్పటికి నోట్లో
ఆ నూరితే ఆ నూరితే తెచ్చాం.
ఈ వేడిలో తినడమే అండి. ఇలాగ మళ్ళీ ఈ రోహిణి కత్తి ఎండలో 5వ తారీఖు వరకు ఉంటాయంటండి ఇలాగా.
ఆహా, అది లోపల వడియాలు ఎట్టేద్దాం.
బాబోయ్, మనం ఉడియాలు ఎడదామంటేనే వర్షాలు వచ్చేస్తున్నాయి. ఉడతలు తినేస్తాం, లేకపోతే వర్షాలు వచ్చేయడమని. అంతే అయిపోయింది చింత చిగురు పచ్చిరొయ్యల కర్రీ. కొత్తిమీర జల్లేసుకుందాం. స్టవ్ ఆర్పేద్దాం. మూత పెట్టేసుకుందాం. చింత చిగురు పచ్చిరొయ్యలు కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఎలా వచ్చిందో చూసారు కదా, మీరు ఇలా ట్రై చేయండి. మా గోదావరి వాళ్ళు ఇంచుమించు అందరం ఇలాగే చేసుకుంటాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు మా వీడియోలన్నీ తెలుస్తాయి, అన్నీ చూస్తారు. వీడియోస్ వాచ్ చేస్తూ ఉంటే మాకు వ్యూస్ అనేవి వస్తాయి. వ్యూస్ తగ్గినాయి మాకు. లైక్ చేయండి. ఇప్పుడు కర్రీ పెట్టుకుని, రైస్ పెట్టుకుని కర్రీ ఎలా ఉందో చెప్తాను. రైస్ పెట్టుకుందాం. కర్రీ అయితే ఎక్సలెంట్గా వచ్చింది. కొంచెం పలచగానే దింపుకుంటే తినేటప్పటికి చిక్కబడుతుంది అది. రెండు వేడి వేడిగా ఉన్నాయి, బయట వేడి వేడిగా ఉంది ఎండ. సూపర్గా ఉంది. మాటలు లేవు, ఇంకా తినేయడమే. వాచింగ్. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. బాయ్.